అరకు నుంచి అయితే రకరకాల మొక్కలు తీసుకొని వచ్చాను. అంటే ఇవి టీ టీ అంటే కాఫీ మొక్కలు, బిర్యానీ రకరకాలు ఉన్నాయి. సో ఈరోజు అయితే నేను మీనాక్షి కోసం పాల డబ్బాలు, పాల ప్యాకెట్ తీసుకొని వచ్చా. చూద్దాం ఎట్లుందో. దీన్ని చూసి పది రోజులు అవుతుంది. నేను కూడా వాన కూడా స్నానం చేయించినారా?
ఇప్పుడే స్నానం చేయించినాం. ఏడ ఏడుస్తుంది ఒకటి నీళ్ళు పోయలేదని ఇంకా పోపించిన వర్షం వాళ్ళు పట్టలు పోటలు
బా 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 ఆహా ఎక్కడుందో ఇవరు ఈ వల్ల ఉందా?
ఎందుకు ఈ వల్ల ఈ వల్ల ఈ వల్ల ఆ వల్ల చేరినాం.
బట్టలు వేసినావా పెద్దమ్మా?
ఇదో
అయ్యో వేసినదిలే, ఏం కాదులే.
దాన్న
ఉంచు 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 ఉంచులే, ఏడుతుంది ఏడుతుంది ఏడుతుంది, నిద్ర ఉండలే. ఓయ్ బాగున్నా మీనాక్షి? ఈ పాలు కాదు పెద్దమ్మా, ఇంకా దానికి బాగా అన్నం పెట్టాలి మీరు.
పెడుతున్నాం, అలవాటు చేస్తున్నాం. రాగి సంగటి పిండి తెచ్చుకొని మెత్తగా ఎనిపి బాగా ఎంతో తాగ
సంగటి గెలికి పెడతాము.
బాగా పెట్టు.
పెడుతున్నాం.
ఇంటికాడికి వచ్చినావు చెప్పేది నాయన, నెయ్యి తీసుకొచ్చినా మర్చిపోయినా. నెయ్యి వేసి పెడదు రోజు, బాగా బలంగా ఉంటుంది బిడ్డ.
రాగి సంగటి తింటుంది, బువ్వ మెతుకులు అయితే నమ్మలేదు, అరగదు.
రాగి సంగటి
అవునా? ఏ
రాగి పిండి శరీరానికి మంచిది.
మర్చిపోయినట్టుంది అది నన్ను పది రోజుల నుంచి.
చూస్తుంది,
ఇంత వానలో మొక్కల కోసం పోవడం అవసరం అంటావా నర్సరీకి?
నిజమే లడ్డు, బిర్యానీ వండుకొని హ్యాపీగా తిందాము.
ఇంత వానకి బిర్యానీ ఎట్లా ఉండాలి రాజు?
అసలు బిర్యానీ వండలేని ఆడదని మా ఊర్లో అసలు ఆడదే అనరు.
గ్యాస్ లేదు ఇంట్లో.
నయనతార మంట లేకుండా వంట వండిందంట లడ్డు, నీకే నొప్పి.
ఆవిడంటే హీరోయిన్, నువ్వు వండుతాది.
నువ్వు కూడా హీరోయిన్ అవ్వు లడ్డు, ఇంటికి పోయి ఎక్స్పోజింగ్ డ్రెస్ వేస్తారా, ఐటమ్ సాంగ్ తీస్తా నీకు వర్షంలో.
నేను చంపలు పగల కొడతా.
లేకుంటే ఎంపర్లాడు మరి.
బాగా నవ్వుతా వచ్చే దగ్గరికి.
లేరా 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 అన్నట్టు దిగారా జామ్ జామ్. నువ్వు ఇప్పుడు ఈ మధ్య హెచ్చరి లేదుగా రాక లేకుంటాను.
ఏమి అదే బాగా డల్ అయినావా? సరే సర్లేదు. గడప ఆడను పెద్దనా. ఎప్పుడు ఇటుపక్క నుంచి ఇటుపక్క వారేది, ఇదేందో విచిత్రంగా ఇటుపక్క నుంచి వస్తున్నా ఈ ఇయరు.
అట కాదు నాయనా, ఆ పైనుంచి వచ్చే నీళ్ళు దీనికి రాకుండా బిగించిండ్రు.
ఓహో, ఇక్కడికి రాకుండా బిగేసినారా,
ఆ ఈ తలుపుల కానించే నీళ్ళు రివర్స్ పోతుండే, ఇది తక్కువ కాబట్టి.
ఇటు వచ్చినాయి. ఓకే ఓకే, ఇప్పుడు నాకు అర్థమైందిలే. సో యాక్చువల్గా ఇట్లా పారేది వాగు, అక్కడ బిగేశారంట, కట్ అంటే అడ్డు కట్టేశారు.
రాజు తొంగి చూస్తాను చూడు,
మా తొంగి చూస్తుందా?
ఇక్కడ చూస్తాను నీకు
బాగుంది బాగుందిలే. ఇది బాగుంది ఇది. సో చాలా వెయిట్లెస్గా ఉంది, నేను ఒకటి కొనుక్కొచ్చుకోవాలి. ఇంతకీ ఏడ దొరికింది పెద్ద ఇది నీకు?
ఇనుపట్లో ఇనుమంగట్ల ప్రతి ఒక్కటి వస్తాయి.
ఇనుమంగట్లో దొరుకుతాయా?
ఇది అంటే తగదగి నేనే చేసుకున్నది.
అది నువ్వే చేసుకున్నావా?
ఎట్లా
ఏదో దేవుడి దయ వల్ల అలా అలా మొలిచిన నా గుమ్మడి చెట్టుకైతే కనుక గుమ్మడికాయ కాసింది.
ఏది ఇటు చూడు,
చూడు ఎంత బాగుందో. అమ్మా తెగ్గొడతానేమరా.
ఒక్క నిమిషం కూడా ఇటు చూడడు థంబ్నెయిల్ ఫోటో కోసం.
రెడీయా?
ఇట బాలేదు, ఇందాక ఒంగున్నట్టు ఒంగుంది, బాగుంది. ఒక్క సెకండ్ లో మార్చేస్తాడు.
ఉండు ఉండు. ఓకేనా?
ఆ
భలే కాసింది కదా. దగ్గర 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 దింజు పెట్టు. సో నా పొలంలో, నా స్థలంలో కాసిన గుమ్మడికాయ.
నా పొలంలో కాదు, నా ఇంటి దగ్గర. ఆ
కానీ జోక్ ఏంటంటే కోతులు
అట్లాగే ఉండి తలకాయ ఎత్తి ఇట్లా కాయ ఇలా పట్టుకొని ఆ
ఇట్లనా. ఇది తమ్నేల్ ఫోటో.
కాలు దగ్గరికి. ఇట్లా అట్లా ఇట్లా సైడ్కి ఆ ఇట్లా ఆ ఆ
ఇది నీకు, ఇది చిన్నది, ఇది చిన్నది నీకు, సరేనా?
నాకు గుమ్మడికాయే వద్దు పెట్టుకుంటానా? ఏం మాట్లాడుతున్నావు రాజు?
రాలడ్డు నీకు ప్రపోజ్. కుక్క మాలగడ్డలోనే ఉంది.
ఎందుకు రాజు అన్ని పూలు కోస్తున్నావు?
లవర్ అడిగింది. బాగుందే
ఎవరా ముష్టిది?
నీకే ముష్టిదాన్ని.
నేను మందారం అడిగిన ముష్టిది ఎవరు?
మంచి వర్షం పడుతూ ఉంది చుట్టూ. ఇది నా చివరి బిర్యానీ మొక్క. అంటే ఈ మొక్కతోటి ఈరోజుకి మొక్కలు అయిపోయాయి. అక్కడెక్కడ ఒక ఇన్సులిన్ మొక్క పడిపోయింది, అది తప్పిస్తే ఈరోజు ఐదు మిరియాల చెట్లు నాటా, ఒక ఐదు కాఫీ మొక్కలు నాటా. అమ్మ ఆయాసం వచ్చేస్తుందిరా. ఎక్కడుందో ఇది ఇన్సులిన్ మొక్కను ఎక్కడ పడేసానే. ఇందాకలే పప్పాయి తిన్నా. ఎంత అద్భుతంగా ఉందంటే, ఎంత బాగున్నా హాఫ్ కంటే ఎక్కువ తినలేకపోతున్నా, అంటే పొట్ట పట్టదు కదా. పొలం నిండా పండిపోయాయి అబ్బా పప్పాయలు. ఏం చేయాలో అర్థం కావట్లేదు వీటిని. కొంతమంది అంటారు ఏంటంటే ఎవరికన్నా ఇవ్వచ్చు కదా, మీ తమ్ముడికి ఇవ్వచ్చు, వాళ్ళు అమ్మేసుకుంటారు కదా ఇట్లా అంటుంటారు. అంటే ఏమవుతుందంటే కొన్ని నేను వీడియో కోసం తీసుకున్నవి కూడా మిస్ అయ్యాయి గతంలో. అంటే నేను వీళ్ళని వాళ్ళని తినండి అని చెప్తే వాళ్ళు తిన్నారు, కాకపోతే ఎప్పుడన్నా నాకు అవసరం ఉన్నది నేను బాగా చూసి పెట్టుకున్నది కూడా అయిపోతున్నాయి. సో అలాంటప్పుడు కష్టం అనిపిస్తుంది. మీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఏదైనా నేను ఒక వీడియో తీద్దామనే పర్పస్తో పెట్టుకున్నవి కూడా మిస్ అవుతున్నాయి. ఎక్కడుందో ఇది. సో సంచి తగిలించుకొని రయ్యి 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 మంటూ పోతా, సర్ర సర్ర సర్రమంటూ పోతా, జూగు జూగు జూగుమంటూ పోతా, ఎట్టు నచ్చితే అట్ట పోతా.
ఇదంతా ఈ వర్షం ఆపితే మొక్కజొన్న నాటుకుందామని. ఏంటంటే ఫ్యూచర్లో నాకు ఇవి చాలా యూజ్ అవుతాయి. ఇక్కడ అదో అటు సైడ్ ఉన్నది మొత్తం మొత్తం పొలం నాటాలి. ఏ ముహూర్తంలో నేను ఈ మొక్కలు తీసుకొచ్చి నాటానో కానీ, అదో ఏ ముహూర్తంలో ఈ మొక్కలు తీసుకొచ్చి నాటానో కానీ నాటినప్పటి నుంచి వర్షం పడుతూనే ఉంది. అవి చక్కగా బతికాయి. ఇవన్నీ కొబ్బరి మొక్కలు అరవై నాటా, డబ్బులుంటే ఇంకో నూట యాభై నాటుకోవచ్చు. కొంచెం మనీ టైట్గా ఉంది, సో అవి నాటలేదు, కానీ తెచ్చుకుంటా తొందరలోనే. సో వర్షం చాలా ఎక్కువ పడుతుంది. ఈ గడ్డిలోనే మొన్న జారి కింద పడి నా చెయ్యి ఇప్పటికి కూడా కొద్దిగా కూడా పెయిన్ తగ్గలేదు. దీన్ని కట్టుకట్టించాలేమో మళ్ళీ. అమ్మా ఎంత మంచి వర్షాలు పడుతున్నాయిరా మా ఊర్లో, అదే అక్టోబర్ నెలలో. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఏ మర్చిపోయినా చెప్పడం, ఇది సొరకాయ చెట్టు నేనే వేసింది. అంటే చెప్పాను కదా అప్పట్లో ప్రయోగాత్మకంగా పోతూ పోతూ ఒక దారిలో ఒకటి నాటా. అంటే ఇది బాగా కాసిందంటే నెక్స్ట్ ఇయర్ దండిగా నాడదాంలే అని మొత్తం పొలం దాకా. ఇది దేవుడి సొమ్ము అంటారు. సో ఇది ఎంత పెద్దగా అయిందో, నా పొలంలో దానికంటే పెద్దగా అయ్యాయి. ఒకటే చెట్టు కదా. చేతులంతా బురద బురదగా ఉన్నాయి. బా నా గోపురం అంతా బురదగానే ఉంది, చేతులలో బురదగానే ఉన్నాయి. ఇక్కడైతే జారుడు బల్లలా తయారవుతుంది ఇంకది. నేనైతే బైక్ ఎక్కేసి రయ్యి రయ్యి రయ్యమంటూ ఇంటికి వెళ్ళిపోతా. చేతులు కడుక్కోవాలి, ఈ పలుగు ఇవ్వాలి. గన్ను అంటూ గుద్దుతోంది ఎడు, ముద్దు అంటూ మొత్తుకుంది ఎడు, ఒక్కసారి ఎస్సు చెట్టు చూడు ఆపలేవు నా స్పీడు. అబ్బా ఎంత మట్టి అయిందిరా చేతులకి ఇవంతా. సో ఈ వర్షంలో ఇక్కడ నిజంగా బట్టలు ఉతుకుంటుంటే సీనరీ అద్దరిపోయింది. కొమరం భీముడు, కొమరం భీముడు అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, అరకెళ్ళిన సంచి మాత్రం ఆరదు. అమ్మ చేయి కడుక్కుంటా. సావ కొడుతుంది వర్షం కదా. వచ్చాడయ్యో స్వామి. ఆ స్వామి ఎవరో కాదు నేనే. ఇదే పెద్ద నాన్న నీ పలుగు ఎంత అయింది ఇది?
అన్ని అన్ని పెట్టు, అన్ని పెట్టు, అన్ని పెట్టు.
అవు పెద్ద నాన్న ఎంత అయింది ఇది?
అది కడ్డీ సర్దుకునేము మేము.
ఆహా,
అయ్యో కడ్డీ అంటే
ఏ కాకరకాయలు కాసినాయా? సరే వెయ్యి.
మత్తుంది.
పర్లేదులే కడుక్కుంటా. సో ఇక్కడే మా పెదనాన్నలది కాకరకాయలు కాసాయంట చెట్టుకి. భారీ వర్షంలో ఈరోజు రైడు. ఇప్పుడు ఈ వర్షంలో ఇంటికి వెళ్ళాలి.
ఏంటిది ఏంటిది? జర్నీ చాలా కష్టంగా ఉంది. సో లడ్డు తొందర రెడీగా లడ్డు, వెళ్ళిపోదాం మనము. అట్లాగే నాకు కూడా ఏమన్నా వేడివేడి నీళ్ళు పెట్టు, చల్లని వాటర్ పెట్టు. సో ఈరోజు మొత్తం అయితే కనుక దుమ్ము లేపాలి వర్షంలో లాంగ్ డ్రైవ్. మొక్కల కోసం నువ్వు ఏం కాదు లడ్డు, ఇప్పుడు ఈ వర్షంలో నాటుకుంటే చాలా బాగా బతుకుతాయి అంతే. గుండెలో ఇంత గట్టిగా గుచ్చావే, నో నో అనుకుంటూనే స్లోగా చెడిపోయానే, లవ్ లో పడిపోయానే, మేరీ ప్యారీ.